భూలోకం పైన ఉన్న 6 లోకాలని ఊర్ధ్వలోకాలు అని అంటారు. మధ్యలో మన భూలోకం ఉంది. భూమి కింద ఇంకో లోకాలున్నాయి కదా, వీటిని అధర్వలోకాలు అని అంటారు. 14 లోకాల గురించి ఈ వీడియోలో ఒక అవగాహన తెచ్చుకుందాం. ఊర్ధ్వలోకాల నుంచి మొదలు పెడితే ఆర్డర్లో ముందుండేది సత్యలోకం. సత్యలోకాన్ని బ్రహ్మలోకం అని కూడా అంటారు. ఇక్కడ బ్రహ్మ సరస్వతులు ఉంటారు. ఈ లోకంలో కేవలం బ్రహ్మ సరస్వతులు మాత్రమే కాదు, ఎన్నో వందల వేల సంవత్సరాల తపస్సు చేసిన, పుణ్యం మాత్రమే తమ జీవన యానంలో చేసిన మంచి ఆత్మలు కూడా నివాసం ఉంటాయట. ఇక తపఃలోకం. ఇక్కడ ఓ నలుగురు పిల్లలుంటారు. వీళ్ల పేర్లేంటో తెలుసా? సనక్, సనందన, సనతన్, సనత్. అన్నీ ఒకేలా ఉన్నాయి కదూ. ఈ లోకం సత్యలోకం నుంచి 12 కోట్ల యోజనాల కింద ఉంటుందట. 4 మైళ్లను ఒక యోజనం అని అంటారు. ఇక ఈ డిస్టెన్స్ క్యాలిక్యులేట్ చేయటం మీ వంతు. సరే, ఈ లోకంలో ఉన్న ఈ నలుగురు పిల్లలు ఎవరు? శ్రీ మహావిష్ణువు స్వరూపాలట, జ్ఞానశక్తికి ప్రతీకలట. అందుకేనేమో పిల్లలు దైవ స్వరూపాలు అని అంటూ ఉంటారు. వీళ్ళు ఎప్పటికీ 5 సంవత్సరాల పిల్లలుగానే ఉంటూ ఉంటారట. వీరికి అన్ని లోకాలకు ప్రయాణించగల శక్తి ఉంటుందట. పేరుకు తగ్గట్టుగానే తపః లోకంలో ఉన్న ఈ నలుగురు బాల దైవ స్వరూపాలు ఎప్పుడూ తపస్సు చేస్తూనే ఉంటారట. తర్వాత జనకలోకం. తపఃలోకం నుంచి 8 కోట్ల యోజనాల దూరంలో ఉంటుందట. ఈ లోకంలో విరాజ్ అనే దేవుడు నివసిస్తాడు. రాజులకు, రాజుల సామ్రాజ్యానికి ఈయన అధిపతి అని కూడా అంటూ ఉంటారు కొందరు. ఇక జనకలోకం నుంచి 4 కోట్ల యోజనాల కింద ఉండేది మహరలోకం. ఋషులు మునుల నిలయం ఈ లోకం. భూలోకం, సత్యలోకం, ఊర్ధ్వలోకాలకు వీరు ప్రయాణిస్తూ ఉంటారట. ఈ మునులు ఋషుల ఆయుష్ని మనుషుల ఆయుష్తో ఒకవేళ పోల్చి చూస్తే బ్రహ్మ జీవించే ఒక్కరోజు, ఆప్షన్ బ్రహ్మ ఉన్న ఒక్కరోజు, ఆప్షన్ బ్రహ్మ యొక్క ఒక్కరోజు, ఇంతుంటుందట వీరి ఆయుష్. ఈ ఒక్కరోజంటే మనుషుల ఆయుష్ ప్రకారం 400 కోట్ల సంవత్సరాలు. వీరి వీరి కర్మలను అనుసరించి సత్యలోకానికో మహరలోకానికో వీరు చేరుకుంటారట. ఇక మనందరికీ ఈ పేరు తెలుసు. తర్వాత వచ్చే లోకం స్వర్గలోకం. భూలోకం నుంచి 20,000 యోజనాల దూరం. ఈ లోకంలో 30కి పైగా దేవీదేవతలు నివసిస్తూ ఉంటారట.
మరి లోకానికి రాజు ఇంద్రుడే. అప్సరసులు, గంధర్వులు, దేవదేవతలు ఇలా చాలామంది నివసిస్తూ ఉంటారట. ఇక్కడ లెక్కలేనంత బంగారం, కోరికలు తీర్చే కల్పవృక్షం, దేవతలు తిరగడానికి వాహనాలు, ఇంద్రుడి వాహనమైన ఐరావతం, ఇంకా ఎన్నో అద్భుతాలమయం ఈ లోకం. మరిక్కడి దేవతలు ఏం చేస్తూ ఉంటారు? ఈ లోకాన్ని ఆక్రమించాలని చూసే రాక్షసులను ఎప్పటికప్పుడు ఎదుర్కొంటూ వీరి దుష్ప్రభావం నుంచి భూలోకాన్ని కూడా కాపాడుతూ ఉంటారట. ఇక్కడ అమరావతి లోకం గురించి కూడా మనం తెలుసుకోవాలి. ఇక్కడ అమరులు అంటే మరణం లేని వారు నివసిస్తూ ఉంటారట. స్వర్గలోకంలో ఇతర భోగభాగ్యాలతో పాటు కామధేనువు, ధన్వంతరి, అమృతం కూడా ఉంటాయి. నీకు తెలుసా, దేవతలకి కూడా కర్మలుంటాయి. సత్కర్మలు చేస్తే ఎప్పటికీ స్వర్గలోకం, అంతకన్నా పైలోకాలకు వెళ్లి వచ్చే అవకాశం. దుష్కర్మలు చేస్తే మనుష్యజాతి అంతకన్నా అధమ జాతిలో జననం. ఇక తర్వాతి లోకం భువరలోకం. ఈ లోకంలో ఇంకో 8 చిన్న చిన్న లోకాలు కూడా ఉంటాయట. అందులో ఒకటి ధ్రువలోకం, తరువాత సప్త ఋషిలోకం. ఇందులోనే నివసించే సప్త ఋషులే భూలోకానికి దిశానిర్దేశం చేస్తూ ఉంటారు. ఇంకా మిగతా లోకాలేంటంటే నక్షత్రలోకం, సువరమండలం, ఆప్షన్ సౌరమండలం, సూర్యలోకం. మరి సూర్యలోకం భూమి నుండి 1,00,000 యోజనాల దూరంలో ఉంటుంది. అందుకేనేమో సూర్య చంద్రులు ప్రత్యక్ష దైవాలు అని అంటూ ఉంటారు. సూర్యలోకం తర్వాత చంద్రలోకం, తర్వాత రాహుకేతు లోకం. అందుకే ఈ గ్రహాల మార్పులు, సంచారం వలన కలిగే పరిణామాలు మానవ లోకంపై, మానవ జాతిపై, మనుషులందరిపై అంతగా ప్రభావం చూపిస్తూ ఉంటాయి. తర్వాతది అంతరిక్షలోకం. మనం తలెత్తితే మనకు కనపడేదేంటి? ఆకాశం. ఈ లోకం గురించి తెలుసుకుందాం. ఇది భూమి నుంచి కొన్ని యోజనాల పైన ఉంటుంది. ఈ లోకంలో గాలి మబ్బులుంటాయి. పిశాచాలు, భూతాలు పాతాళలోకంలో కాదు, ఈ లోకంలో ఆకాశలోకంలో ఉంటాయి. తరువాత భూలోకం. మనతో పాటు సకల జంతు క్రిమి జీవజాలాలు నివాసం ఉంటాయి. ఈ లోకాన్ని మధ్యలోకం, మృత్యులోకం, పాపలోకం, పుణ్యలోకం అని కూడా అంటారు. ఈ లోకానికి అధిపతి టైం, సమయం. ప్రతి జీవికి ఇన్ని ప్రాణవాయువులు అంటూ ముందే లెక్కించబడి నిర్దేశించబడి ఉంటుంది. వాయువు ఉన్నంతకాలం ఆయువు, తరువాత మరణం. ఇంకా అథర్వలోకాలు. భూలోకం తర్వాతి లోకం అతాళలోకం. ఇందులో బాల అనే అసుర అధిపతి నివసిస్తూ ఉంటారు. అసుర అంటే రాక్షసుడు. ఇతను మయాసురుడు అనే రాక్షసరాజు పుత్రుడు. ఇది మాయలోకమట.
తొమ్మిదవది వితరలోకం. ఈ లోకంలో పరమేశ్వరుడి రూపం ఉంటుందట. ఈ లోకంలో హార్ణకి అనే నది ప్రవహిస్తూ ఉంటుందట. ఇందులో బంగారం ఉంటుందట. అంటే పరమశివుడి నివాసం వితరలోకమా? దీని గురించి మనం తరువాతి వీడియోస్లో విశ్లేషిద్దాం. ఇప్పుడు ముందుకు సాగుదాం. ఇక తర్వాతి లోకం సుతల లోకం. ఈ లోకం బలిచక్రవర్తి ఆధిపత్యంలో ఉంటుంది. రాక్షసుల్లో నారాయణుడి అనుగ్రహం పొందిన పవిత్రమైన రాజు బలిచక్రవర్తి. సుతల లోకాన్ని నిర్మించింది విశ్వకర్మ. 11వ లోకం తళతాళలోకం. ఇక్కడ మాయా అనే అసురుడు ఉంటాడు. మాయలు చేయడం ఇతని నైజం. 12వ లోకం మహతాళలోకం. ఇక్కడ కశ్యప మహర్షి పత్ని నుండి ఉత్పన్నం చెందిన సర్పాల సముదాయం ఉంటుంది. కుక్, కాలియా, సుశీల్ వంటి సర్పాల నివాసం ఇది. 13వ లోకం రాక్షసుల ఇల్లు రస్థాల లోకం. అత్యంత దానవశక్తి కలిగిన రాక్షసులుంటారిక్కడ. చివరిది పాతాళలోకం. సెమియా, ధనుంజయ, ధృతరాష్ట్ర, దేవదత్ వంటి నాగులుంటాయి. ఈ లోకానికి రాజు వాసుకి. పాతాళలోకం రాజధాని భోగవతి. ఇక్కడ వాసుకి అనే రాజు నివాసం ఉంటాడు. పాతాళలోకంలో నాగుల తలల మీద ఉండే నాగమణుల ప్రకాశం వలన ఆ లోకమంతా వెలుగుతో నిండిపోయి ఉంటుందట. చూడటానికి ఎంతో అందంగా ఉంటుందట. నదులు, సరోవరాలు కూడా ప్రవహిస్తూ ఉంటాయట. ఈ లోకం కింద కూడా ఇంకో 2 లోకాలున్నాయి. ఇందులో మొదటిది పితృలోకం. చనిపోయిన మన పూర్వీకుల ఆత్మలు పిండ ప్రదానం తరువాత ఈ లోకానికి చేరుకుంటాయి. అందుకే మన పూర్వీకులకి పిండ ప్రదానం చెయ్యటం, కర్మలు ఆచరించడం అంత ముఖ్యంగా చెప్తారు సనాతన ధర్మంలో. తర్వాతది నరకలోకం. భూమిపై ఎక్కువ పాపాలు చేసేవారు మరణానంతరం ఈ లోకానికి వెళ్తారట. గరుడ పురాణం ప్రకారం పాపులకు ఈ లోకంలో తగిన శిక్షలు వేసి హింసిస్తారట. శిక్షాకాలం పూర్తయిన తర్వాత తిరిగి వారికి జన్మలుంటాయట. నరకలోకం సూర్యపుత్రుడైన యమధర్మరాజు ఆధ్వర్యంలో ఉంటుంది. ఆయన అనుచరుడు చిత్రగుప్తుడు జనన మరణాల పాప పుణ్యాల చిట్టా లెక్కిస్తూ ఉంటాడు. ఆ ప్రకారం ఈ ఆత్మలకు శిక్ష. ఈ 14 లోకాల్లో విష్ణుమూర్తి వైకుంఠలోకం లేదేంటి? పరమశివుడి కైలాసం వాసం ఎక్కడా? అమ్మవారు ఎక్కడ ఉంటారు? ఇవన్నీ తెలుసుకోవాలంటే, ఇంకా ఎన్నో విశేషాలు మీకు కావాలంటే continue watching to this channel. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.